Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరందరూ కానీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వినాయక చవితి కాబట్టి ఇల్లు మొత్తం క్లీన్ చేస్తున్నాము. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. తొలిసూరి మేము ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం వచ్చిన పండగ కాబట్టి వినాయక చవితి చిన్న బొమ్మను అయితే తెచ్చుకున్నామండి. చాలా చిన్న బొమ్మ, నేను ఫస్ట్ టైం పెట్టుకుంటున్నాను, ఇంతవరకు పెట్టుకోలేదు కాబట్టి చిన్న బొమ్మ అయితే పెట్టుకుందామని డిసైడ్ అయ్యాము. కాబట్టి ఇల్లు మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఉంది చేయాల్సింది. ఆ రూమ్ వరకు చూడండి ఎలా అంటే అలా ఉన్నాయి. పండగ వస్తే బట్టలన్నీ మడత పెట్టిండ్రు పాప బాబు ఇద్దరు, కానీ అవన్నీ తీయాలి. ఈ రూమ్ వరకు క్లీన్ చేసేసాము. ఇంక ఇది ఉంది, ఇదైతే క్లీన్ చేయాలి. తర్వాత గ్యాస్ అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా ఇది చేసేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. పటాల కాడ సామాన్ అయితే తోమేశాను. ఇంకా పటాలను అయితే ఇలా పెట్టేసుకో ఉన్నాను. వినాయకుడిని, ఇవి వినాయకుడికి సామాను. తర్వాత గడపకైతే ఇలా పూజించుకున్నానండి. ఇంక మా ఆయన అరిటాకులు, అరటిగల్లు, అది మామిడాకులు ఇవైతే తెచ్చాడు. ఇవైతే ఇలా అయితే కట్టేశాము. పని కానీ ఇలాగే పూజించేసి ఇలా మామిడాకులు అయితే కట్టేశానండి. తలుపుకి అన్నిటికీ పూజించుకున్నాము. ఇప్పుడు నేనైతే వినాయకుడికి ఫస్ట్ సేమియా పాయసం అయితే చేస్తున్నాను. సేమియా పాయసము వడకైతే వేసానండి, మిక్సీకి వేసాను. ఇంకా పిండి అయితే ఆడించుకోరాడానికి వెళ్ళాడు మా ఆయన. ఆయన వచ్చిన తర్వాత కుడుములు అయితే చేయాలి. నాకైతే ఇంతవరకు కుడుములు చేయడం రాదు, ఇంకా చేయాలని నేర్చుకోవాలి. నేను యూట్యూబ్లో చూసి నేర్చుకుంటాను. ఇదైతే అరిటాకు అంటే ప్రసాదాలన్నీ దాంట్లో పెడదామని అదైతే పక్కన తీసి పెట్టుకున్నాను. ఇది మేము కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేసిన తర్వాత ఫస్ట్ టైం వినాయక చవితి పండుగ అయితే వచ్చింది. ఇప్పుడైతే మేము వినాయక స్వామిని అయితే పెట్టుకుంటున్నాము. ఇంతవరకు అయితే నేను వినాయక స్వామిని ఎప్పుడు పెట్టుకోలేదు. నాకు పెట్టుకోవాలని కోరికగా ఉండేది. కానీ చిన్నపిల్లలు, తర్వాత జున్ను ప్రెగ్నెన్సీ, తర్వాత హనీ చిన్నపిల్ల, ఇలా సరిపోయింది. కానీ ఇప్పుడు నూతన గృహప్రవేశం చేశాం కాబట్టి ఇప్పుడైతే మేము వినాయకుడిని అయితే చిన్న వినాయకుడిని అయితే పెట్టుకుంటున్నాము. ఇప్పుడైతే ఇంకా మామిడాకులు, తోరణాలు ఇవైతే కట్టేసామండి. ఇంతవరకు మాత్రమే అయ్యింది పని. ఇంక వినాయకుడికి ప్రసాదాలు అయితే చెయ్యాలి. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. నేను తర్వాత వినాయకుడిని పూజించుకునేటప్పుడు అయితే వీడియో అయితే తీస్తాను.
నేనైతే మా ఇంట్లో ఈ విధంగా అయితే చిన్న బుజ్జ గణపయ్యనైతే పెట్టుకున్నాను. మట్టి గణపయ్యను పెట్టేసి తర్వాత 21 పత్రితో విఘ్నేశ్వరుడికి పూజ చేస్తాం కాబట్టి ఆ పత్రి దళాలనే సమర్పించుకున్నాను. తర్వాత పూలు, పండ్లు, నైవేద్యాలు అయితే చేశానండి. వడ, పాయసము, ఇంకోటి వచ్చేసి కుడుములు, ఆయనకి ఇష్టమైనవి కదా అవి అయితే చేశాను. తర్వాత మా ఆయన చేత టెంకాయ అయితే కొట్టిస్తున్నాను. డెకర్ మొత్తం నేను చేయలేదు, మా ఆయనే చేశాడు. నాకు తెలీదు, అంటే పెద్దగా చేయలేదు కదా, ఇదే ఫస్ట్ టైం కాబట్టి తెలీదు. ఆయన అయితే మొత్తము పెట్టేసి తర్వాత టెంకాయ కానీ ఆయన చేత కొట్టేసేస్తున్నాను. ఇంకోటి మా పూజ గది డోర్ కానీ విఘ్నేశ్వరుడిదే అనమాట. చూడండి చూపిస్తాను. ఈ విధంగా అయితే మేమైతే ఆయనకి నైవేద్యాలు సమర్పించుకున్నాము. తర్వాత ఇంకా పైన కానీ ఉన్న పటాల దగ్గర కానీ దీపం పెట్టుకొని అక్కడ కానీ కొద్దిగా ప్రసాదాలు అయితే పెట్టేశాము. గణపయ్య అనే ఆయన ఫస్ట్ మనం ఏ పూజ చేసుకున్నా కానీ గణపయ్యనే కదా ఫస్ట్ చేసుకునేది. విఘ్నాలు ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఆయన దగ్గర గౌరీదేవిని కానీ పెడతారు. చిన్నది అది గౌరీదేవిని చిన్నది కానీ చేశాను. చేసి మా పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నామండి. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. మాకు వచ్చినట్టుగా అయితే నేనైతే చేశాను. తర్వాత హారతి అయితే ఇచ్చేసానండి. ఇంకా మా ఇంట్లో వాళ్ళందరూ కలిసి నేను, నా కూతురు, నా కొడుకు, మా ఆయన, మేము నలుగురం కలిపి దేవుడి దగ్గర అయితే హారతి అయితే తీసుకున్నాము. ఇంకొచ్చేసి తర్వాత నేను మా పూజ అయితే ఈ విధంగా అయితే పరిపూర్ణమైందండి. తర్వాత ఈవినింగు వీధిలో పెడతారు కదా పెద్ద విఘ్నేశ్వరుడు, అక్కడికైతే వెళ్ళాలని చెప్పి పులిహోర అయితే కలిపానండి. పులిహోర కలిపి ఇక్కడ కానీ మళ్ళీ దీపం వచ్చేసి వెలుగుతూనే ఉండాలి కదా, ఆరిపోకుండా అయితే చూసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ప్రసాదం పెట్టేసి అక్కడికైతే ప్రసాదం తీసుకొని పులిహోర తీసుకొని అయితే అక్కడికైతే వెళ్ళానండి. ఇంకా అక్కడే అన్నదానం అవి చేశారు, అక్కడే తినేసి తర్వాత ఇంటికైతే వచ్చాము. మాకు ఇంటికి దగ్గరేను పెట్టేది కానీ బొమ్మని. అక్కడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఏం చేస్తున్నాను అనేది ఇప్పుడు చూపిస్తా చూడండి.
అండి దేవుడి కోసం అరిసెలు అయితే చేశాను. ఇవైతే పప్సికి అయితే చేశాను. ఇంకా పిండి ఉంది కొంచెం, అన్నీ చేయలేదు. నైట్ పులిహోర అయితే పెట్టేశాను. సెకండ్ డే వినాయక చవితికి ఏమేమి చేశానని చూపించాను కదా. ఇంట్లో అయితే పనులు చాలా ఎక్కువగా ఉన్నాయండి, ఒక్కదాన్ని అన్నీ చూసుకోవాలి కాబట్టి దేవుడికి పెట్టేసరికి లేట్ అవుతుంది. ఇది చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను విఘ్నేశ్వరుడికి పొంగల్ అయితే సమర్పించుకున్నాను. పొంగలి పప్పుసుకి అయితే చేశాను. పప్పుసుకి వడ ఇవైతే నేనైతే పెట్టేశాను దేవుడికి. ఈరోజు లాస్ట్ రోజు కాబట్టి ఇప్పుడు తర్వాత ఈవినింగ్ అన్నమాట. ఈవినింగ్ అది ఈవినింగ్ బొమ్మను ఎత్తేస్తారు. ఇప్పుడు మనము మధ్యాహ్నము మన ఇంట్లో పెట్టుకున్న బొమ్మ అయితే ఏదుందో అది జల్దిలో కలపడానికి పెద్ద బొమ్మ దగ్గర ఇచ్చేస్తాము. ఇప్పుడు నేను ఏం పెట్టాననేది చూపిస్తున్నాను. మీరందరూ కూడా మీ ఇంట్లో చాలా కేర్ఫుల్గా చేసుకోండి, చూస్తూ ఉండండి. అయితే ఇప్పుడు ఇలా అయితే వడ అంటే అరిసెలు పాకర పిండిలాగా ఉంటే అది అరిసెలు చేశాను. తర్వాత గుగ్గుళ్ళు, పొంగలి, అరటిపళ్ళు, వడ అయితే నేను పెట్టుకున్నాను నైవేద్యంగా స్వామికి. ఇవైతే పెట్టానండి.
ఇలా నా శక్తి తగ్గట్టు నేనైతే పెట్టుకున్నాను. ఈరోజైతే ఇచ్చేస్తాము. ఈ రోజుతో లాస్ట్ రోజు అయిపోతుంది. చిన్న బొమ్మను పెట్టుకున్నామండి, బంకమట్టి బొమ్మ. కలర్స్ ఉండేటివి యూజ్ చేయకూడదు కదా, అందుకోసము నేనైతే మట్టి బొమ్మ, బంకమట్టి బొమ్మ తెమ్మని చెప్పాను. అదైతే తెచ్చుకున్నాము. ఆయనకి నేనైతే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. ఇది చూస్తూ ఉండండి.
ఇప్పుడైతే టిఫిన్ అయితే తింటున్నానండి. పొంగల్ పెట్టేశాను, దోశ పోసాను, అదైతే తింటూ ఉన్నాను. చూస్తూ ఉండండి.
ఇంకా విఘ్నేశ్వరుడు కంటే మనము లాస్ట్ రోజు బొమ్మను ఎత్తేటప్పుడు ఉట్టయితే కంపల్సరీ కొడతారండి. ఉట్టయితే కొడుతున్నారు మా ఇంటి దగ్గర. మా ఆయన అయితే ఉట్టయితే కొడుతూ ఉన్నాడు. తర్వాత వచ్చేసి ఉట్టి కార్యక్రమం అయిపోయిన తర్వాత దేవుణ్ణి అయితే ఊరేగింపిస్తారు. ఊరేగించేటప్పుడు మనము వాటికి టెంకాయి అంటే మనం ఇంట్లో ఏమైనా చేసుకుంటారు కదా, అవి ఇవ్వాలంట. నాకైతే తెలియదు, నేను మొత్తం అక్కడికే ఇచ్చి పంపించేసాను బొమ్మ దగ్గరికి. కానీ ఊరేగింపుకి వచ్చినప్పుడు టెంకాయి, కడ్డీలు, నైవేద్యం ఏమన్నా ఇవ్వాలి అని చెప్పేసరికి అప్పుడు పప్పు సుక్కీల పిండి కొద్దిగా ఉండింది. ఇంకా అప్పటికప్పుడు పప్పు సుక్కీలు అయితే వేసేసి అవి అయితే దేవుడికి పెట్టుకుని అయితే ఇచ్చేసాను. తర్వాత వచ్చేసి మా ఇంట్లో ఉన్న బొమ్మను కానీ పెద్ద బొమ్మ దగ్గరికి అయితే చేర్చేసాను. అవి మొత్తము ఇవి కానీ మొత్తం జల్దిలో కలపాలి, ఎక్కడంటే అక్కడ వేయకూడదు. అందుకోసం అవన్నీ ఒక కవర్కి అయితే ఎత్తి పెట్టుతున్నాను. ఈలోపు మా వాడికి నిద్ర వచ్చి వాడైతే నిద్రపోతున్నాడు. ఇంకేం చేద్దాం, వాడిని ఒక్కడనే ఇంట్లో నిద్రపిచ్చేసి నేనైతే దేవుడి దగ్గరికి అయితే
టెంకాయ అవి ఇవ్వడానికి అయితే వెళ్ళాను. చెప్పాను కదా, ఇవన్నీ సామాన్ అయితే తెచ్చారండి ఆ రోజు. అవన్నీ పెట్టే టైం లేదు, అందుకోసం నేనైతే పెట్టలేదు.
తర్వాత అయితే సర్దుకుంటాను. ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్.